Community paramedics and primary health care providers సోదర సోదరీమణులకు శుభోదయం. నేను మీ వివిటి రాజు. ఈరోజు మనం లంగ్ క్యాన్సర్ గురించి క్లుప్తంగా తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేద్దాం. మానవ శరీరంలో ఊపిరితిత్తులు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడం అనేది జరుగుతుంది. ఈ ఆక్సిజన్ తీసుకుని రక్తం ద్వారా శరీర కణజాలాలకు అన్నిటికీ పంపిణీ చేయడం, తదుపరి కార్బన్ డైఆక్సైడ్ను బయటకు పంపి చాలా ముఖ్యమైన పాత్ర నిర్వహించడంలో ఊపిరితిత్తులు ప్రధానమైనవి. ఈ ఊపిరితిత్తులు ఈ ప్రక్రియను సక్రమంగా నిర్వహించకపోతే మన జీవితం ఆగిపోతుంది కదా. అయితే లంగ్ క్యాన్సర్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా చనిపోయే వారి సంఖ్య క్యాన్సర్ కారణ మరణాలలో ప్రథమ స్థాయి అని చెప్పవచ్చు. పొగ త్రాగే వారిలో ముఖ్యంగా ఈ లంగ్ క్యాన్సర్ రావడానికి ఆస్కారం ఎక్కువ అని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే పొగ త్రాగని వారు కూడా, పొగ త్రాగిన వారు పొగ త్రాగేవారి ప్రక్కన ఉండడం వల్ల ఆ గాలి పీల్చుకొనడం ద్వారా, అంటే సెకండ్ హ్యాండ్ స్మోకింగ్ లేదా పాసివ్ స్మోకింగ్ అంటారు దీన్ని. పొగ త్రాగేవారు విడిచిపెట్టినటువంటి గాలిని మనం పీల్చుకోవడం ద్వారా లంగ్ క్యాన్సర్ బారిన పడే అవకాశం కూడా చాలా ఎక్కువని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏనాడు స్మోక్ చేయనటువంటి వారు కూడా లంగ్ క్యాన్సర్కు గురి కావచ్చు. దీనికి వివిధ కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఏంటో కూడా మనం తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేద్దాం. రోజుకు ఎన్ని సిగరెట్లు కాలుస్తాడు అనే అంశంపై ఆధారపడి ఈ క్యాన్సర్ సీరియస్నెస్, క్యాన్సర్ వచ్చే అవకాశం, క్యాన్సర్ యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే స్మోకింగ్ మానివేస్తే లంగ్ క్యాన్సర్ అభివృద్ధి చెందే అవకాశం కూడా తగ్గుతుంది. ఈ లంగ్ క్యాన్సర్లో ప్రథమ స్థాయిలో లక్షణాలు ఏమీ కనబడకపోవడం వల్ల చాలా అశ్రద్ధ చేయడం అనేది జరుగుతుంది. వ్యాధి ముదిరిన తరువాత, అంటే అడ్వాన్స్ స్టేజ్లో లక్షణాలన్నీ బయటపడడం జరుగుతాయి. అప్పుడు మరి చేయి దాటిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి లంగ్ క్యాన్సర్కి సంబంధించినటువంటి లక్షణాలు ఏముంటాయనేది మనం తెలుసుకున్నట్లయితే ప్రజలకు అవగాహన కలిగించడానికి, ఈ లక్షణాలు కనబడిన వెంటనే వైద్య నిపుణులు సంప్రదించమని సలహా చెప్పడానికి వీలుంటుంది. కాబట్టి ఈ లక్షణాలు మనం ఒకసారి అవగాహన చేసుకుందాం. కొత్తగా దగ్గు ప్రారంభమవడం, అది ఎంతకీ విడిచిపెట్టకపోవడం, అనేక రకాల మందులు వాడుతున్నప్పటికీ కూడా దాని యొక్క ఫలితం ఏమీ కనిపించకుండా దగ్గు వస్తూనే ఉంటుంది. అలాగే దగ్గులో కళ్ళిలో రక్తం పడడం, రక్తం జీరగా కానీ ముద్దలా కానీ పడడం అనేది కూడా జరగవచ్చు. అలాగే అలసట, గాలి అందనట్లుగా ఉండడం, తక్కువ తక్కువగా పీల్చుకోవడం జరుగుతుంది. అంటే డీప్ బ్రీత్ తీసుకోలేరు. ఈ షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ అంటారు దీన్ని. అంటే లోపల ఊపిరితిత్తులలో క్షీణత ప్రారంభించడం వల్ల ఊపిరితిత్తులలో ఉండేటువంటి గదులు కుంచుకుపోవడం ద్వారా ఈ యొక్క పరిస్థితి సంభవిస్తుంది. అలాగే ప్లూరల్ ఎఫ్యూజన్, గుండె పై పొరలలో నీరు చేరేటువంటి పరిస్థితి కూడా సంభవించవచ్చు. ఛాతి నొప్పి, అలాగే బ్యాలెన్స్ తప్పిపోవడం నడకలో, అలాగే గొంతు బొంగురుపోవడం, జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, కారణం తెలియకుండా బరువు తగ్గిపోతూ ఉండడం, ఆకలి లేకపోవడం, ఇంకా ముఖ్యంగా ఎముకల నొప్పులు, ఎముకల పగుళ్ళు, అలాగే భుజాల నొప్పులు కూడా ఈ లంగ్ క్యాన్సర్ నందు ఉంటాయి. అలాగే తలపోటు, వికారం. సహజంగా మానవ శరీరంలో రోగ నిరోధక శక్తి కారణంగా ఈ బాధలను తగ్గించుకునేటువంటి పరిస్థితి శరీరం తానంతట తాను సమకూర్చుకోవడం అనేది జరుగుతుంది. అయితే రిపీటెడ్గా స్మోకింగ్ చేస్తూ ఉండడం వల్ల ఈ లంగ్ ఊపిరితిత్తుల్లో ఉండేటువంటి కణాలు బాగా చెడిపోయి ఈ సిగరెట్స్లో ఉండేటువంటి కార్సినోజెన్స్ ప్రభావం వల్ల లంగ్ క్యాన్సరు ఉధృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ లంగ్ క్యాన్సర్ను వైద్య నిపుణులు వివిధ రకాలుగా తెలియచేస్తారు. ముఖ్యంగా రెండు రకాలు. వీటి ప్రధానంగా ఈ మైక్రోస్కోప్ నందు పరీక్షించినప్పుడు ఈ కణాల ఆకృతిని బట్టి, కణాల యొక్క మార్పును బట్టి క్రింది విధంగా ఈ వైద్య నిపుణులు లంగ్ క్యాన్సర్ తెలియజేస్తారు. ఒకటి, small cell lung cancer, SCLC. ఇది చాలా అధికంగా స్మోక్ చేసే వారిలో సంభవించేటువంటి క్యాన్సర్. అలాగే నాన్ స్మాల్ సెల్ క్యాన్సర్ కన్నా అరుదుగా సంభవించేది, ఇది శరీరంలో వివిధ భాగాలకు వ్యాపించగలిగేది. అలాగే రెండవది non small cell lung cancer, NSCLC, non small cell lung cancer. ఈ పదం అనేక రకాల కారణాల వల్ల కలిగే లంగ్ క్యాన్సర్కు సంబంధించి వైద్య నిపుణులు వాడతారు. ముఖ్యంగా స్క్వామస్ సెల్ కార్సినోమా, అలాగే ఎడినో కార్సినోమా, గ్లాండ్యులర్ ఎడినోమా కార్సినోమా అంటే గ్లాండ్యులర్ టిష్యూ సంబంధించింది. అలాగే లార్జ్ సెల్ కార్సినోమా, ఇది చాలా వేగంగా అభివృద్ధి చెంది వేగంగా తన చెడు లక్షణాలను ఎక్కువగా ప్రభావం చూపించగలిగేది. ఇక రిస్క్ ఫ్యాక్టర్స్ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా స్మోకింగ్, ఎన్ని సిగరెట్లు కాలిస్తే అంత ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్గా గమనించాలి. అలాగే exposure to second hand smoking, అంటే ఎవరైనా సిగరెట్లు కాల్చే మన ఫ్యామిలీలో కుటుంబ సభ్యుల మధ్య కూర్చుని సిగరెట్లు కాలుస్తున్నారనుకోండి, ఆ కుటుంబ సభ్యులలో ఎవరికైనా సరే క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అలాగే ప్రీవియస్ రేడియేషన్ థెరపీ, ఇతర కారణాల వల్ల ఇతర వ్యాధులకు, ఇతర క్యాన్సర్లకు అంతకుముందు రేడియో థెరపీ తీసుకున్నటువంటి వ్యక్తులలో కూడా లంగ్ క్యాన్సర్ రావడానికి ఆస్కారం అధికంగా ఉంటుంది. అలాగే ఎక్స్పోజర్ టు రాడాన్ గ్యాస్, ఈ రాడాన్ గ్యాస్ అనేది నేలలో యురేనియం బ్రేక్ అవ్వడం కారణంగా ఉత్పత్తి అయ్యేటువంటి గ్యాస్. ఇది నీటిలోనూ గాలిలోనూ చేరి మనం తీసుకున్న ఆహారం తీసుకున్నప్పుడు, గాలి పీల్చినప్పుడు శరీరంలోకి చేరుతుంది. ఇది ఆయా ప్రాంతాలలో నివాసంగా ఉండేటువంటి చోట ఈ రేడాన్పై ఆధారపడి ఉంటుంది. కాబట్టి లంగ్ క్యాన్సర్కి ఈ రేడాన్ గ్యాస్ కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఇల్లు కట్టుకునేటప్పుడు, మన నివాస ప్రాంతాలు ఏర్పరచుకునేటప్పుడు ఆయా ప్రాంతాలలో ఈ రేడాన్ గ్యాస్ శాతం ఎంత ఉన్నదనేది కూడా తెలుసుకుని ఈ నివాసం ఏర్పరచుకోవడం కూడా చాలా ముఖ్యం. అలాగే exposure to asbestosis and other carcinogens, అలాగే ఆర్సెనిక్, క్రోమియము, నికెల్, ఇవన్నీ కెమికల్స్. ఈ కెమికల్స్ అన్నీ కూడా కార్సినోజెన్స్, ఇవన్నీ కూడా స్మోకింగ్ చేసేటప్పుడు సిగరెట్లో ఉండేటువంటి కార్సినోజెన్స్. కాబట్టి వీటి వల్ల కలిగేటువంటి ఈ స్మోక్ చేసేటువంటి వారిలో చాలా ఎక్కువగా ఈ కార్సినోజెన్స్ ఉంటాయి. కాబట్టి వీరికి ఎక్కువగా లంగ్ క్యాన్సర్ సోకేటువంటి అవకాశం అధికం. ఇక ఫ్యామిలీ హిస్టరీ, కుటుంబంలో దగ్గర బంధువులు ఎవరికైనా లంగ్ క్యాన్సర్ ఉన్నట్లయితే ఇది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టరు. తదుపరి జనరేషన్లో ఎవరికైనా లంగ్ క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే లంగ్ క్యాన్సర్ ఇతర ఆర్గాన్స్కు, ముఖ్యంగా బ్రెయిన్కు, బ్రెస్ట్కు అంటే వక్షోజాలకు వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది. దీనిని మనం చెప్పుకున్నాం కదా మెటాస్టాసిస్ అని. అలాగే ఇతర అవయవాలలో అంటే ఉదాహరణకు బ్రెస్ట్లో ఉండేటువంటి క్యాన్సరు లంగకు ఏర్పడడం అనే లంగకు చేరి లంగలో క్యాన్సర్ ఈ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. దీన్నే మెటాస్టాసిస్ అంటే లంగలో ఊపిరితిత్తుల్లో వచ్చినటువంటి క్యాన్సర్ దగ్గరగా ఉన్నటువంటి అవయవాలైనటువంటి బ్రెయిన్కు అలాగే వక్షోజాలకు ఎలాగా చేరతాయో అలాగే ఈ వక్షోజాలలో ఉన్నటువంటి క్యాన్సర్ ఊపిరితిత్తులకు చేరేటువంటి అవకాశం కూడా ఉందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అట్లాగే ఒక లంగకు, ఒక ఊపిరితిత్తుకు ఏర్పడినటువంటి క్యాన్సరు తరువాతి కాలంలో రెండవ లంగకు కూడా చేరడం అనేది చాలా ఈజీగా చేరేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ స్థితిలో చికిత్స కూడా చాలా కష్టమవుతుంది. ఈ not curable, నిజం చెప్పాలంటే వ్యాధి ఈ పూర్తిగా చికిత్స ద్వారా వ్యాధిని నిర్మూలించడం జరగదు. కానీ జీవితకాలాన్ని పొడిగించడానికి, బాధల నుంచి ఉపశమనం కలిగించడానికి వైద్యులు ప్రయత్నం చేస్తారు. ఇక ప్రివెన్షన్ ముఖ్య జాగ్రత్తగా, నిజానికి లంగ్ క్యాన్సర్ ప్రివెంట్ చేయగలడం అనేది సాధ్యం అవుతుందని చెప్పలేము. అయితే కొన్ని జాగ్రత్తల ద్వారా ఈ రిస్క్ ఫ్యాక్టర్స్కు దూరంగా ఉండడం ద్వారా దీన్ని రెడ్యూస్ చేసేటువంటి అవకాశం ఉంది. పొగ త్రాగడం, త్రాగకుండా ఉండడం చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు వివరించి పిల్లలు కూడా ఈ అలవాట్లకు దూరంగా ఉండేటట్టుగా చూడడం, అలాగే పొగ త్రాగేవారు దూరంగా పోయి నివాస యోగ్యానికి దూరంగా వెళ్ళి పొగ త్రాగాలి తప్ప కుటుంబ సభ్యులతోటి స్నేహితులతోటి కూర్చుని పొగ తాగడం అనేది మంచిది కాదు. అలాగే కొన్ని క్లబ్బుల్లో ఈ మధ్య యువత ఎక్కువగా అలవాటు పడినటువంటి వ్యవహారం, ఆ గదిలో తలుపులు వేసేసుకుని అందరూ సిగరెట్ కాల్చడం అది చేస్తుంటారు. అది మరింత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. పొగ త్రాగేవారు దగ్గరలో కూడా ఉండకుండా ఉండడం అనేది చాలా అవసరం. అలాగే ఇంటి వద్ద ఈ రాడాన్ లెవెల్స్ ప్రమాదకరమైనటువంటి స్థితిలో లేని చోట నివాసం ఏర్పరచుకోవడం, అలాగే టాక్సిక్ కెమికల్స్కు ఎక్స్పోజ్ కాకుండా ఉండడం. ఈ తప్పనిసరి ఈ టాక్సిక్ కెమికల్స్కు దగ్గరగా పనిచేసేటువంటి వృత్తిలో ఉన్నటువంటి వారు తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా తక్కువగా ఎక్స్పోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సత్వర పరీక్ష చేయించుకోవడం, అలాగే అనవసరంగా విటమిన్స్, మినరల్స్ సంబంధించినటువంటి మందులు అధికంగా మింగకుండా ఉండడం, సరే రెగ్యులర్ ఎక్సర్సైజ్, అలాగే బ్రీతింగ్ ఎక్సర్సైజ్, అలాగే వైద్య నిపుణులు అనుమానం వచ్చిన వెంటనే ఈ పై మనం చెప్పుకున్న లక్షణాలు కనిపించిన వెంటనే వైద్య నిపుణులు సంప్రదించినట్టయితే మరి తొందరగా ప్రాథమిక దశలోనే దీన్ని అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి పరీక్షలు వైద్య నిపుణులు చేయించి వివిధ రకాలైనటువంటి సర్జరీస్, Pneumonectomy, lobectomy, segmentectomy, sleeve resectomy, ఇలాగ ఆయా ప్రాంతాలలో క్యాన్సర్ ఉన్నటువంటి ప్రాంతాల నుండి దాన్ని ఈ శస్త్రచికిత్స ద్వారా తొలగించడం చేస్తారు. అలాగే కెమోథెరపీ, రేడియేషన్, ఇమ్యూనోథెరపీ కూడా ఈ రోజుల్లో ఈ లంగ్ క్యాన్సర్ను అరికట్టడానికి వైద్య నిపుణులు ఉపయోగించేటువంటి చికిత్సా విధానాలు. కాబట్టి ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి క్యాన్సర్ని అరికట్టాలంటే ముఖ్యంగా మనం తాజా ఆకుకూరలు, కాయగూరలు తీసుకోవడం, అలాగే మంచి ఆక్సిజన్ పీల్చుకోవడం, అట్లాగే స్మోకింగ్కు దూరంగా ఉండడం, కార్సినోజెన్స్ను గురి కాకుండా మనల్ని మనం కాపాడుకోవడం చాలా అవసరమని చెప్పి అవగాహన కల్పించవలసిందిగా community paramedics and primary health care ప్రొవైడర్స్కు తెలియచేస్తూ రేపు మరొక సబ్జెక్ట్తో కలుద్దాం. Thanks to you all.